రైట్, అలస్కా వేదికగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య జరిగిన కీలక భేటీ ముగిసింది. 3 గంటలకు పైనే వీరి సమావేశం జరిగింది. అయితే ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఎలాంటి ఒప్పందం కుదరకుండానే చర్చలు ముగిశాయి. అనంతరం ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఇరువురు నేతలు భేటీ వివరాలు వెల్లడించారు. సమావేశం ఫలప్రదమైందని ట్రంప్ తెలిపారు. భేటీలో అనేక అంశాలు చర్చకు వచ్చాయని తెలిపారు. ఈ చర్చల్లో ఎంతో పురోగతి ఉందన్నారు. అయితే కొన్ని సమస్యలను పరిష్కరించుకోవాల్సి ఉందని వెల్లడించారు. తుది ఒప్పందం మాత్రం కుదరలేదన్నారు. చాలా అంశాలను ఇద్దరం అంగీకరించామని, అయితే కొన్ని ఇంకా మిగిలే ఉన్నాయన్నారు. అన్ని విషయాలను పరిష్కరించుకొని అధికారికంగా అగ్రిమెంట్ పై సంతకం చేసే వరకు ఒప్పందం జరగదన్నారు. త్వరలో తాను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, యూరోపియన్ యూనియన్ నేతలతో మాట్లాడతానని ట్రంప్ తెలిపారు. మళ్లీ పుతిన్ ను కలుస్తానని చెప్పగా తదుపరి సమావేశం మాస్కోలో అని పుతిన్ పేర్కొన్నారు. అలస్కా సమావేశం చాలా నిర్మాణాత్మకంగా జరిగిందని పుతిన్ తెలిపారు. ఉక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు తాను నిజాయితీగా ఉన్నట్లు తెలిపారు. ఈ సమావేశం వివాదానికి ముగింపు పలకడానికి ప్రారంభ స్థానంగా అభివర్ణించారు. ఈ సందర్భంగా ట్రంప్ నకు ధన్యవాదాలు తెలిపారు. ట్రంప్ తో తనకున్న సంబంధం వ్యాపారం లాంటిదని పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య సంబంధాల విషయాలలో క్లిష్ట కాలంలో అధ్యక్షుడు ట్రంప్ తో మాస్కో నుండి మంచి సంబంధాలు ఏర్పరచుకుందని పుతిన్ వెల్లడించారు. ట్రంప్ అధికారంలో ఉండి ఉంటే ఉక్రెయిన్ తో రష్యాకు యుద్ధం వచ్చి ఉండేది కాదని పుతిన్ మరోమారు పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే బాధ్యత ఇప్పుడు పూర్తిగా ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోదిమిర్ జెలెన్స్కీ పైనే ఉందని తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తో అలస్కాలో జరిగిన శిఖరాగ్ర సమావేశం అనంతరమైన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. 3 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ సంక్షోభానికి ముగింపు పలకడంతో జెలెన్స్కీ చొరవ తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన పేర్కొన్నారు. ఇప్పుడు ఈ ఒప్పందాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత అధ్యక్షుడు జెలెన్స్కీపై ఉందని ట్రంప్ స్పష్టం చేశారు. ఐరోపా దేశాలు కూడా ఇందులో కాస్త జోక్యం చేసుకోవాలన్నారు. కానీ ప్రధాన బాధ్యత జెలెన్స్కీదే అని ఆయన అన్నారు. పుతిన్ తో జరిగిన ఈ సమావేశానికి తాను 10కి 10 మార్కులు ఇస్తున్నానని, చర్చలు ఫలప్రదంగా జరిగాయని తెలిపారు.
అత్యంత కీలకంగా భావించిన ఈ సమావేశంలో ఉక్రెయిన్ శాంతి ఒప్పందంపై ఇరు నేతల మధ్య ఎలాంటి స్పష్టమైన ఒప్పందం కుదరలేదు. కాల్పుల విరమణపైన ప్రకటన వెలువడలేదు. దాదాపు 3 గంటల పాటు సహాయకులతో కలిసి జరిగిన చర్చలు ఆకస్మికంగా ముగిశాయి. ఈ భేటీ అత్యంత ఫలప్రదంగా జరిగిందని ట్రంప్ అభివర్ణించారు. మేమింకా ఒప్పందానికి చేరుకోలేదు, కానీ పురోగతి సాధించాం. తుది ఒప్పందం కుదిరే వరకు ఏదీ కుదిరినట్టు కాదు అని ఆయన వ్యాఖ్యానించారు. అనేక అంశాలపై ఏకాభిప్రాయం కుదిరిందని చెప్పినప్పటికీ ఆ వివరాలను మాత్రం ఆయన వెల్లడించలేదు.
They've been doing a phenomenal job. We also have some tremendous Russian chance of getting there. We didn't get there, but we have a very good chance of getting there. I would like to thank President Putin and his entire team, whose faces, who I know in many cases, otherwise, other than that, whose faces I get to see all the time in the newspapers. You're almost as famous as the boss, but especially this one right over here. But we had some good meetings over the years, right? Good productive meetings over the years, and we hope to have that in the future. But let's do the most productive one right now. We're going to stop really 5, 6, 7,000, thousands of people a week from being killed. And President Putin wants to see that as much as I do. So again, Mr. President, I'd like to thank you very much. And we'll speak to you very soon and probably see you again very soon. Thank you very much, Vladimir.
Next time in Moscow.
Oh, that's an interesting one. I don't know. I'll get a little heat on that one, but I could see it possibly happening. Thank you very much, Vladimir. And thank you all.
Thank you.
Thank you. Thank you.
Thank you.
Right, ఇంకా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య జరిగిన భేటీకి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ దీపిక, ప్రపంచ దేశాలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన అమెరికా అధ్యక్షుడు Donald Trump, Russia president Putin మధ్య కీలక భేటీ ముగిసింది. అమెరికాలోని అలాస్కా స్టేట్ యాంకరేజ్ సిటీలో జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో ఇరు దేశాధినేతలు దాదాపు 3 గంటల పాటు పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ముఖ్యంగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపు, శాంతి అవగాహన ఒప్పందంపై డిస్కస్ చేశారు. అయితే ఎలాంటి ఒప్పందం జరగకుండానే ఈ భేటీ ముగిసింది. ఈ భేటీ అనంతరం సమావేశ వివరాలను ట్రంప్, పుతిన్ సంయుక్తంగా మీడియాకు వెల్లడించారు. అలాస్కాలో జరిగిన ఉన్నత స్థాయి శిఖరాగ్ర సమావేశం ఉత్పాదకమైనదని ఇద్దరు నాయకులు జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చారు. చర్చలు నిర్మాణాత్మక, పరస్పర గౌరవప్రదమైన వాతావరణంలో జరిగాయని చెప్పేసి తెలిపారు. చర్చలు చాలా ఉపయోగకరంగా సాగాయని పేర్కొన్నారు. ఈ భేటీ అనంతరం మరోసారి సమావేశమవుదామని పుతిన్ ప్రతిపాదించారు అని, ఈసారి మాస్కోలో సమావేశమవుదామని ట్రంప్ ని ఆహ్వానించినట్టుగా కూడా పుతిన్ చెప్పుకొచ్చారు.
ట్రంప్ ఉంటే యుద్ధం జరిగేది కాదని చెప్పేసి పుతిన్ అన్నారు. అంటే ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ సమయంలో అమెరికా ప్రెసిడెంట్ గా డొనాల్డ్ ట్రంప్ ఉండుంటే ఈ యొక్క యుద్ధం మొదలయ్యేదే కాదు, ఖచ్చితంగా శాంతి ఒప్పందం జరిగేది, రెండు దేశాలకు సంబంధించి మధ్యవర్తిగా ట్రంప్ వ్యవహరించేవారని చెప్పేసి కూడా పుతిన్ చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా పుతిన్ మాట్లాడుతూ ట్రంప్ తో నాకు మంచి సంబంధాలు ఉన్నాయని అన్నారు. చాలా కాలం తర్వాత ట్రంప్ ను కలిశానని ఆయన పేర్కొన్నారు. ఈ భేటీలో ఉక్రెయిన్ రష్యా అంశంపై ప్రధానంగా చర్చించామని చెప్పినప్పటికీ ఉక్రెయిన్ విషయంలో ట్రంప్ తో ఒక అవగాహన కుదిరిందని చెప్పేసి ఆయన వెల్లడించారు. చర్చల పురోగతి దెబ్బతీయదని పుతిన్ 2022లో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలయ్యేదే కాదని చెప్పేసి కూడా ఆయన చాలా గొప్పగా ట్రంప్ గురించి చెప్పుకొని వచ్చారు. అయితే ట్రంప్ మాట్లాడుతూ ఫలప్రదంగా ఈ సమావేశం సాగిందని చెప్పేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ భేటీలో చాలా అంశాలు చర్చించామని, కొన్ని అంశాలు మాత్రమే పరిష్కారం కాలేదని, మిగిలిన అన్ని అంశాలు పరిష్కారం అయ్యాయని చెప్పేసి కూడా అందుకు ఫలప్రదంగా సాగాయని చెప్పారు. అయితే ఫలప్రదంగా ఆ చర్చలు అంటే ముఖ్యంగా ఏ అంశాలపైన మీరు అంగీకరించారని మీడియా అడిగిన ఆ ప్రశ్నలకు ఇద్దరు నేతలు కూడా ఆ జవాబు దాటవేశారు. ఎందుకంటే ఇటు ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ట్రంప్ గాని, అదేవిధంగా రష్యా ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి పుతిన్ గాని ఏ అంశాలు ముఖ్యంగా 3 గంటల పాటు సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో ముఖ్యంగా ఫలప్రదమైనటువంటి అంశాలు ఏంటి, ఫలప్రదం కాని అంశాలు ఏంటి అని ఇప్పుడు మీడియా అడిగినప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు దాటవేసే ప్రయత్నం చేశారు. ఫలప్రదమైన విషయాలు మేము బయటికి వెల్లడించడం లేదని చెప్పేసి కూడా అన్నారు. అంటే ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ఇద్దరు దేశాధినేతలు అంటే ఇటు రష్యా అధ్యక్షుడు పుతిన్, అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్య జరిగినటువంటి ఫలప్రదమైన అంశాలు ఏంటి అనేది కూడా ఇప్పుడు కొంత ఆసక్తిగా కనబరిచిన అంశం అన్నమాట. ఎందుకంటే ఏ అంశాలపైన వీళ్ళిద్దరు చర్చించారు, ముఖ్యంగా అవి ఎందుకు బయటికి వెల్లడించలేదు అనేది మాత్రమే ఇప్పుడు కొంత మనకి ఆసక్తి. ఎందుకంటే మిగిలిన అంశాలు ముఖ్యంగా అంటే అది మనం మొదటి నుంచి కూడా చెప్పుకునే వస్తున్నాం. అమెరికా అధ్యక్షుడితోటి డొనాల్డ్ ట్రంప్ తోటి పుతిన్ భేటీ అవుతున్నారు అలస్కాలో అని చెప్పేసి గత 10-15 రోజుల నుంచి కూడా ఆ డేట్ కన్ఫర్మ్ అయిన తర్వాత అంటే ఆ భేటీ అంటే మన ట్రంప్ తోటి పుతిన్ భేటీ అవుతున్న విషయం ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసినప్పటి నుంచి కూడా ఒకే ఒక అంశం పైన మనం చెప్పుకొచ్చాం. అంటే ముఖ్యంగా ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధానికి సంబంధించి మధ్యవర్తిత్వంగా డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించబోతున్నారు అని చెప్పేసి, అదేవిధంగా ఉక్రెయిన్ అధ్యక్షుడితోటి, అదేవిధంగా పుతిన్ తోటి, రష్యా అధ్యక్షుడు ఉన్నటువంటి పుతిన్ తోటి ఇద్దరు నేతలతో కూడా ట్రంప్ మాట్లాడతారు అనేది కూడా చర్చ జరిగింది. కానీ ఇప్పుడు దాదాపుగా 3 గంటల పాటు జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో దీంతో పాటు మిగిలిన అంశాలు కూడా చర్చకు వచ్చాయన్నారు. కానీ మరి ఏంటి చర్చకు వచ్చాయనేది కూడా ఇప్పుడు కొంత ఆసక్తి అనమాట. సో అవి మాత్రం బయటికి వెల్లడించలేదు. మరి చూడాలి, మరోసారి మాస్కోలో కూడా భేటీ అవుదాము, వాటిపైన చర్చిద్దాము అని చెప్పేసి కూడా ఇటు పుతిన్ చెప్పుకొచ్చారు. కాబట్టి మరి ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ట్రంప్ ఎప్పుడు మాస్కోకి వెళ్తారు ఏంటి, మరి మాస్కోలో కూడా ఏ అంశాలపైన చర్చకు వస్తాయి, అమెరికాలో జరిగినటువంటి అంశాలు ఏంటి, ఏ అంశాలు అక్కడ కూడా చర్చకు వస్తాయా, లేకపోతే ఆ రోజు అధికారికంగా ఇద్దరు ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ అదేవిధంగా రష్యా అధ్యక్షుడు కానీ ఉన్నటువంటి పుతిన్ వెల్లడిస్తారా అనేది కూడా కొంత ఆసక్తి అయితే కనిపిస్తుంది.
Right,
మొత్తానికైతే మాత్రం ఈ యొక్క రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధానికి సంబంధించిన వాటి మీదనే చర్చ జరిగిందని చెప్పేసి కూడా ఇద్దరు అధికారికంగా మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది.
thank you Saidulu.